సో ఏపీలో ఉద్యోగులు పడరాని పాట్లు, ఫోకల్ పోస్టుల కోసం ఉద్యోగుల పాట్లు, హాట్ సీటు కొనుగోళ్లకు సిద్ధం, ఉన్న పోస్టు పోకుండా ప్రయత్నం, రంగ ప్రవేశం చేసిన దళారులు, పెద్ద ఎత్తున బేరసారాలు, కీలక స్థానాలకు కోట్లలో డిమాండ్. సో ప్రభుత్వ ఉద్యోగుల బదిలీల్లో హాట్ సీట్లకు డిమాండ్ పెరిగింది. 5 ఏళ్లకు పైబడిన వారి బదిలీలు అనివార్యమని ప్రభుత్వం స్పష్టం చేసి బదిలీ తప్పదని భావిస్తున్న నేపథ్యంలో డబ్బులు పోస్తే ఫోకల్ పోస్టులు కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. ఉన్న పోస్టును నిలబెట్టుకునేందుకు కొందరు, బదిలీ తప్పకుంటే అదే స్థాయి పోస్టు దక్కించుకునేందుకు మరికొందరు అయితే ప్రయత్నం చేస్తూ ఉన్నారన్నమాట. ఈ విధంగా చూసుకుంటే ఈ నెల 15 సాధారణ బదిలీలకు అనుమతినిచ్చింది. 15 ప్రభుత్వ శాఖలో బదిలీలు అనుమతించడంతో పాటు అందుకు సంబంధించిన స్పష్టమైన మార్గదర్శకాలు కూడా జారీ చేసింది. దీంతో 5 ఏళ్లు పైబడిన అధికారులు ఉద్యోగులు బదిలీ చేయాల్సిందేనంటూ ప్రభుత్వం స్పష్టం చేసిందనమాట. కొన్ని వెసులుబాట్లు కూడా ఇస్తూ వివిధ అనారోగ్య అంటే సమస్యలకు సంబంధించి, అనారోగ్య సమస్యలకు సంబంధించి, కుటుంబ ఇబ్బందులకు సంబంధించి వారికి మినహాయింపులు కూడా ఇచ్చిందనమాట. సో దీంతో మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ పోస్టులకు సంబంధించి పోటీ అయితే పెరిగిందనమాట. మధ్యలో దళారులు అయితే ఎంటర్ అయ్యారు. సో వారికి కొన్ని వాటికైతే ఏకంగా కోర్టులు అయితే పలుకుతున్నాయన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగులు అయితే పాట్లు పడాల్సి అయితే వస్తుంది సో రాష్ట్రంలోనే. సో అయితే మనకు ప్రజెంట్ ఉద్యోగులకు సంబంధించి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.